ఈ రోజు మా ఇంట్లో తెలంగాణ స్పెషల్ కుడుములు చేస్తున్నాను.
కుడుము
కుడుములనే అంటారా, ఉండ్రాలు కూడా అంటారు కదా. పొద్దంతా పనికెళ్ళొచ్చి అమ్మ తినటానికి ఏదైనా చెయ్యి అంటే కట్టెలపై వెలిగించి ఒక గిన్నెకు బూడిది రాసి పక్కకున్న గడ్డి పాములో కొంచెం గడ్డి తీసుకువచ్చి ఇలా కుడుములు చేసి గిన్నె అడుగున వరిగడ్డి పెట్టి కొన్ని వాటర్ వేసుకుని కుడుములైతే ఉడికించేది.
టే చి
ఎంత టేస్టీగా ఉండేదో. కానీ ఇప్పుడున్న జనరేషన్ లో కొడక కుడుములు చేశాను రా తినుర్రా అంటే వాటిని చూసి వామ్మో నాకొద్దు తల్లే అంటూ ఒకటే ఉరుకుడు ఉరుకుతున్నారు. వీళ్ళకి ఇవెక్కడ నచ్చుతాయి, చాక్లెట్స్ కేక్స్ ఇలా ఇవి వద్దన్నా సరే తింటారు కదా. అవును, మీలో ఎంతమంది చిన్నప్పుడు మీ అమ్మ చేతి కుడుములు తిన్నారు? తప్పకుండా కామెంట్ చేయాలి. కుడుములు ఎలా చేశానంటే ఒక గ్లాస్ వాటరు కొద్దిగా బెల్లం వేసుకొని కాసేపు మరగనిచ్చాను.
ని
అందులోనే ఇలాచీలు కూడా దంచేసుకున్నాను. ఊరికే బియ్యం పిండి యాడ్ చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పి కొంచెం పల్లీలు శనగపప్పు వేయించుకొని మిక్సీ పట్టాను.
ను
బియ్యం పిండి అలాగే పల్లీల పౌడర్ మిక్స్ చేసుకొని మసులుతున్న బెల్లం వాటర్ లో ఈ పిండి వేసేసుకొని ఇలా గట్టిగా కలుపుకున్నాను. ఇక వీటిని కొంచెం నెయ్యి రాసుకొని పెద్ద పెద్దగా కుడుములుగా చేసుకొని ఇడ్లీ గిన్నెలోనైతే ఇలా ఆవిరి పట్టించాను.
ఇడ్లీ
ఇడ్లీ ఉడికినంత టైం అయితే సరిపోతుంది. నిజంగా కుడుములు చాలా టేస్టీగా ఉన్నాయి. వీలైతే మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రోజు మా బావ వర్కింగ్ వెళ్ళాడు. ఎప్పుడు ఆయిల్ తోటేనా స్నాక్స్ చేయడం, ఈసారి కుడుములు చేద్దామని చెప్పి చేసిచ్చాను. అందరం తినేసాం. ఇంకొన్ని ఉన్నాయి, మీకు కావాలా? ఇంతవరకు చూసారు కదా, చిన్న లైక్ ఇవ్వచ్చు కదా.